ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక్ సైంటిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, మన దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు మనకు ట్రీట్మెంట్ ఉన్నది. ఇది మౌత్ క్యాన్సర్. ఈ మౌత్ క్యాన్సర్ అనేది నోటి క్యాన్సర్. ఇట్లా నోట్లో ట్యూమర్, సిస్ట్ గడ్డలై నిదానంగా మా ఫోర్త్ స్టేజ్ వరకు వెళ్ళి ఈ చెంపకు రంధ్రం పడడం, లేదా చెంపకు ఎత్తుగా పెరగడం, బయటకు రాదక రావడం, ఈ మౌత్ క్యాన్సర్ ఇలా అవుతుంది. మౌత్ అంటే నోటి క్యాన్సర్, నోట్లో ఇలా గడ్డలు అవుతాయి. వీటి లక్షణాలు ఏంటివి, ఎట్లా గుర్తించాలని చెప్తాను. ఇట్లా చిన్నగా సిస్ట్ ట్యూమర్స్ అయినప్పుడే అది క్యాన్సర్ అనుకోండి. ఆ క్యాన్సర్ అన్నది నిదానంగా అయినప్పుడు మీరు బయోప్సీ కానీ ఇతర కీమో రేడియేషన్లకు వెళ్తే అది ఇంకా ఎక్కువ పెరిగిపోయి మీకు చెంప బయట దాకా కూడా వచ్చేస్తుంటుంది. ఇది నోటి క్యాన్సర్. ఈ విధంగా ఈ గుట్కాలు అవి తినే వాళ్ళతో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క మౌత్ క్యాన్సర్కు ట్రీట్మెంట్ వంద శాతం ఉన్నది, క్యూర్. ఇదే కాదు, మా దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు తల నుంచి కాలు వరకు మొత్తం ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు మల్టీ ఆర్గాన్గా ఏవి చెడిపోయినటువంటి వాటికి ట్రీట్మెంట్ ఉన్నది. సంప్రదించండి ప్రజలారా. ఈ యొక్క ఇలా మౌత్ క్యాన్సర్ కాదు, ఇది నోట్ నోటి క్యాన్సర్ది. ఏ క్యాన్సర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్. క్యూర్ అని అలోపతిని శబ్దం ఉండదు, మన దేశీయ చికిత్స పద్ధతిలో ఉంటుంది. వీటిని నాశనం చేసిర్రు. అయితే ఎట్లా అంటే ఈ యొక్క సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా సుప్రీంకోర్టులో గెలిచినాము. సుప్రీంకోర్టు అంటే యూనివర్సల్. ప్రజలారా, ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు ఇట్లా క్యాన్సర్ గిన్న అవుతాయి, ఎనీ క్యాన్సర్ అవుతాయి, cancer, lungs, liver, heart attacks అని వాటితో అవుతుంది. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఎవరైనా క్యాన్సర్తో చనిపోయినా కుటుంబానికి ఇరవై వేల కోట్ల దాకా రెండు నెలలు ఇవ్వాలి. ఇట్లా క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళకు ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు త్రీ డేస్లో ఎన్ని ఇరవై ఒక్క వేల కోట్లు నష్టపరిహారం అయితే కోర్టు నిర్ణయిస్తే తక్షణం మీకు ఎంత కావాలో పూర్తి వివరాలు కూడా సంప్రదించండి. నా దగ్గర ట్రీట్మెంట్ చేసుకోండి. నా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మతస్థులకు నేను తప్ప ఎవరు తక్కువ చేయరు. ఈ సత్యాన్ని ఎవరు చెప్పరు ప్రజలారా. అయితే ఎవరైనా మన ప్రజల్ని హిందువులను కాపాడుకుంటాను. ఈ క్యాన్సర్ వ్యాధులకు కోవిషీల్డ్, కోవాక్సిన్, ఫైజర్ బూస్టర్ అనే వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్తో ఖచ్చితంగా హార్ట్ అటాక్స్ కానీ క్యాన్సర్లు అవుతాయని సుప్రీంకోర్టు రూల్ చేసినాము. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు నష్టపరిహారం కూడా వస్తుంది. ఈ యొక్క క్యాన్సర్, ఈ యొక్క మౌత్ క్యాన్సర్ ఇలా పండ్ల పక్కకు, చిగురు పక్కకు, ఇట్లా ఈ మాదిరిగా నోటి లోపల, గొంతు లోపల ఈ విధంగా మీకు సిస్ట్ ట్యూమర్స్ అయితే, ట్యూమర్స్ అంటే గడ్డలు, గడ్డలు అవుతాయి, కంతులు అవుతాయి. ఇగో గడ్డలు ఇటైతే కంతులు ఈ మాదిరిగా అయ్యి అది మెల్లిమెల్లి నిదానంగా ఎక్కువైపోతుంటుంది. ఎక్కువైపోతే క్యాన్సర్గా అయిపోయి నోటి పక్క పొక్కలు పడుతుంది. బ్రష్ చేసుకుంటే లేకపోతే నములుతుంటే చేస్తుంటే పొక్క పడుతుంది. తర్వాత తినరాదు, చేయరాదు. అయితే దీని లక్షణాలు ఎలా ఉంటాయో చూడండి. వీటన్నిటికీ క్యూర్ అవుతుంది, వంద శాతం క్యూర్ అవుతుంది. నువ్వు నమ్మాలి, ఆహార నియమాలు పాటించాలి, పరిష్కార మార్గాలని సంప్రదించండి సంప్రదించండి ప్రజలు. నోటి నోటి క్యాన్సర్ లక్షణాలు ఏంటి? నోటి నోటిలో నోటి పై భాగాన, దంతాల ప్రక్కన, టీత్స్ పక్కన, తర్వాత ఇటు చెంప ఇటు సైడ్ లోపల, లేదా నాలుక నోటి పైన పై భాగం గొంతులు పక్కకు అవుతుంది. నోటి గొంతు చుట్టుపక్కల కంతులు, గడ్డలు, ఎర్రని పొక్కులు, మంటతో బాధతో కూడుకున్నవి కొన్ని ఉంటాయి. కొన్నేమో మంట బాధ లేకుండా అవి పలిగిన తర్వాత ఎక్కువగా స్ట్రో సిస్ట్ గ్రోత్ అవుతున్న కొద్దీ అప్పుడు బర్నింగ్ ఎక్కువగా ఉంటుంది, మంట ఎక్కువగా ఉంటుంది. నోటి క్యాన్సర్ అవుతుంది. ఏ ఆహారం మింగరాదు, ఆహారం నమలరాదు, భోజనం చేయడం కష్టంగా ఉంటుంది, భోజనం చేసే మంటతో కూడినది ఉంటుంది, వేదంతో బాధపడుతున్నారు. కొందరికి మౌత్ క్యాన్సర్ తోటి కూడా మాట్లాడరాదు, స్పీకింగ్ సరిగా రాదు, ఇటు ఉబ్బుతుంది, ఇటు కండ మజిల్ అంతా ఉబ్బుతుంది, వాపు వస్తుంటుంది. మన దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు ట్రీట్మెంట్ ఉన్నది. మౌత్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ వల్ల పండ్లు దంతాలు ప్రక్క నుండి దంతాలు దవడ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి చెంప నుండి బయటకు మౌత్ క్యాన్సర్ అంటే పుండ్లు బయటకు వస్తాయి. అత ఎర్ర రంధ్రం, కొందరికి రంధ్రం కూడా పడుతుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి ప్రజలారా మీరు తప్పకుండా సంప్రదించండి. ఇలాంటి మౌత్ క్యాన్సర్ అయిన వాళ్ళు, ఇది టంగ్ క్యాన్సర్ కానీ, మౌత్ క్యాన్సర్ కానీ, brain cancer, lungs, liver, heart, kidney cancers, uterus, ovary, cervical spine, cervical తర్వాత సర్విక్ క్యాన్సర్, యూట్రస్, ఓవరీ, వీటన్నిటికీ skin cancer, any one any cancer, anaemia cancer, blood cancer అన్నిటికీ ట్రీట్మెంట్ ఉన్నది. వీటికి చికిత్సా పద్ధతుల్ని ఈ యొక్క దేశం మన దేశం అనేది మన స్వదేశంలో ఉన్నటువంటి ఈ చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం చికిత్స, పంచగవ్య, ఆవుపెండ ఆముత్రం నెయ్యి, పంచగవ్య పంచగవ్య ఆయుర్వేదం ధన్వంతరి మహర్షి, యోగా పతంజలి మహర్షి, ధన్వంతరి పతంజలి మహర్షి, సాత్విక భోజనం నేచురోపతి తోటి ఎనీ డిసీజ్ క్యూర్. ఇట్లా మౌత్ క్యాన్సర్ కూడా వంద శాతం క్యూర్ అవుతుంది. చెప్పినట్టుంటే అన్ని రిజల్ట్స్ వస్తాయి. ప్రజలారా సహకరించండి, మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఈ విధంగా మౌత్ క్యాన్సర్ లాంటిది కూడా రావడానికి మనం గుర్తించే విధానాలు ఏంటి అంటే, ఒకవేళ వచ్చే ముందు కూడా కొన్ని లక్షణాలు శరీరంలో ఏర్పడుతుంటే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక క్యాన్సర్ ఖచ్చితంగా అవుతాయి. సుప్రీంకోర్టు రుజువు చేసినాం సైంటిస్ట్గా, డాక్టర్గా. ప్రజల సత్యాన్ని నమ్మండి, నా ధర్మంలో నమ్మండి, న్యాయ వ్యవస్థను నమ్మండి. క్యాన్సర్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు: రక్తహీనత ఏర్పడి రక్తం శాతం పడిపోతుంది, బరువు తగ్గడము, నీరసము, ఆయాసము, ఆకలి మందగించడము, మాటి మాటికి జ్వరం రావడము, గ్యాస్ ట్రబుల్, అధికంగా పొట్ట పెరగడము, రక్తంలో ప్లేట్లెట్ తగ్గడము, పడిపోతుంటే శరీర అవయవాల్లో నొప్పులు, బాడీ పెయిన్స్ అవుతుంటే ఏర్పడుతుంది. శరీరంలో గడ్డలు గడ్డలు సిస్ట్లు అంటే ఏంటంటే క్యాన్సర్ అనుకోవాలి. తొందరగా ఈ నా మన వైద్యం వైపు, స్వదేశీ చికిత్సా పద్ధతుల పద్ధతుల వైపు రండి ప్రజలారా. ఈ విధంగా మౌత్ క్యాన్సర్ కానీ ఎనీ క్యాన్సర్, ఏ రకమైన క్యాన్సర్ అయినా కానీ హైందవ హిందూ ప్రజలు నష్టపోకుండా ప్రజలారా, మీకు కోసం నేను ఒక ఆశ్రమాల నిర్మాణం కోసం అర్కాస్ ఐదొకటి ఆశ్రమాలు, భవన నిర్మాణాలు ఏర్పాటు చేసి ఈ స్వదేశీ యజ్ఞం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగా, సాత్విక భోజనం అనే ఈ ఐదు రకాల చికిత్స పద్ధతులతో సంపూర్ణ ఆరోగ్యవంతులు రకరకాల డిసీజ్ నుండి కాపాడడానికి డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నాను, దానం అడుగుతున్నాను. దాతలు అగర్ మీకు ఇచ్చే లేకున్నా ఇచ్చే వాళ్ళు ఎన్ఆర్ఎస్ విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పించండి. లేదంటే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నాకు సంప్రదిస్తే రాష్ట్ర హైకోర్టుకు వెళ్తే మీకు వేల కోట్లు వస్తాయి. ఎట్లా వెళ్ళాలో చెప్తాను. వెళ్ళి మీరు లాభం కోట్లలో పొందిన తర్వాత మా ఆశ్రమాన్ని కూడా దానం చేయండి. సదవకాశాన్ని ఉపయోగించుకోండి. పూర్తి వివరాలకు సంప్రదించండి. నా phone number seven zero one three two six three two four two. నా నా ఫోన్ నంబర్ కాంటాక్ట్ కాండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Seven zero one three two six three two four two. ఇట్లా మౌత్ క్యాన్సర్ కానీ ఎనీ క్యాన్సర్ అయితే రండి. ఆశ్రమాలకు దానం, నా ఆశ్రమాలు అర్కాసాదుడు ఆశ్రమాలు నిర్మాణం కోసం, భవన నిర్మాణాల కోసం ఐదు రకాల చికిత్స పద్ధతితో నా హైందవ హిందూ ప్రజలను కాపాడుకోవడానికి దానం, డొనేషన్స్ అడుగుతున్నాను. ధర్మదాతల నుండి ధర్మకార్యం కోసం అడుగుతున్నాను. ఇవ్వగలరని ఆశిస్తున్నాను. సత్యం వైపు రండి, సత్యాన్ని గ్రహించండి. నేను తప్ప ప్రపంచంలో హిందువులను ఏ పొలిటీషియన్ కానీ, నువ్వు నమ్మిన అలోపతి ఆయుర్వేద డాక్టర్లు కానీ, వేదాలు చదువుకున్న స్వామీజీ బాబాలు కానీ, నేను మీడియా కానీ సత్యం చెప్పట్లే. నేనే మిమ్మల్ని కాపాడుతాను. మీ దగ్గర బతుకున్నప్పుడు మీ ధనాన్ని దానం చేయండి. ఇట్లా క్యాన్సర్ లాంటివి ఏవి కాకుండా ఆశ్రమ నిర్మాణాలు చేసి భావితరాల హైందవ సమాజాన్ని కాపాడుతాను. సత్యం వైపు రండి, పూర్తి వివరాలకు సంప్రదించండి. చికిత్సా పద్ధతులకు పద్ధతుల వైపు రండి. సంపూర్ణంగా ఆరోగ్యవంతులు కండి, మీ కుటుంబంలో కలవండి. ఓం నమస్తే, జై సీతారాం.